వేశారా అది మోటరు?
దానికోసం ఆపా, వేసాం.
మరి మోటార్ వేసి ఉంచకూడదు?
వేసే ఉంచాం మేడం.
ఇప్పుడు వెళ్ళట్లేదుగా మరి నీళ్ళు.
కరెంట్ పోయింది, వేసా. అన్న మోటార్ ఆపావు నువ్వు? అది
ఇది మొన్న వినాయక చవితి రోజు తీసిన వేసిన పందిరి అప్పుడు డ్యామేజ్ అయిందనమాట. దానికి ఈరోజు రిపేర్ జరిగింది. సో అది అలా ఉంది. ఇప్పుడు నాటినవి ఇవన్నీ కొత్తగా నాటిన మల్లె మొక్కలు. అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి, మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. ఈరోజు వీడియోని కొంచెం కొత్తగా ప్రయత్నించాను అనమాట. డైరెక్ట్గా మీకు మాట్లాడుతూ వీడియో తీద్దాము, త్వరగా అప్లోడ్ చేయొచ్చు కదా అని. మొన్న వర్షాలు బాగా పడినప్పుడు కూరగాయ విత్తనాలన్నీ చల్లాను అనమాట. అందులో ఇది తోటకూర. సో ఎర్రది పచ్చది రెండు చల్లాను, రెండు రకాల విత్తనాలు చల్లాను అనమాట. స్టేజ్కి వచ్చినాయి అనమాట అవి మొక్కలు. కానీ 3 రోజుల నుంచి ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయండి. ఏ ఒక్క రోజు నీళ్ళు పెట్టకపోయినా చనిపోయేలాగా ఉన్నాయి. చూద్దాం ఈసారన్నా బతుకుతాయేమో. ఇది మూడోసారి మొక్కలు వేయటం. ఇక్కడ వచ్చేసి పాలకూర, ముల్లంగి రెండు చల్లాను. ఇక్కడ కూడా చల్లాను అనమాట కొన్ని, కాకపోతే ఇంతవరకు వచ్చాయి. పాలకూర, ఆకుకూరలకి వేరే దగ్గర వేశాను, అది చూపిస్తాను మీకు తర్వాత. మా భోజనాల సమయం అయిపోయిన తర్వాత అనమాట ఈ వీడియో. ఇంకా భోజనం చేసి కొంచెం సేపు విశ్రాంతి తీసుకొని మా వారు బయలుదేరుతారు. రోజులో ఎన్నిసార్లు వచ్చి వెళ్ళినా నేను మా గేట్ వరకు వెళ్ళి సాగనంపే వస్తానన్నమాట. ఇద్దరికి అది అలవాటుగా మారిపోయింది, నాకు ఆయనకి. నేను రాకపోతే వెయిట్ చేస్తారు కాసేపు అయినా. ఆయన వెళ్ళిపోయినా నాకు కనిపించకుండా నాకు ఏదోలా ఉంటుంది. ఆ ఇంటి నుంచే గేట్ దాకా పిల్లలు కారులో ఎక్కేస్తారనమాట. ఈరోజు ఆ అవకాశం వేదికకు వచ్చినట్టుంది.
ఏంటోనండి ఈ ఉద్యోగాలు. నేను చక్కగా వెనకటి వాళ్ళలాగా ఇద్దరు కలిసి పొలం పని చేసుకొని ఇద్దరు ఎప్పుడూ కలిసే ఉంటారు కదా భార్యాభర్త, అలా ఉంటే ఎంత బాగుండో అనిపిస్తుంది నాకు. మా వారు నాతో టైం స్పెండ్ చేసే టైము చాలా తక్కువ ఉండిద్ది అనమాట నాకు. అందుకని ఎక్కువ సార్లు మిస్ అవుతున్నానని అనిపిస్తుంది. నా ఒక్కదానికే అలా ఉంటుందా, నాలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా? తప్పకుండా నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఆయన బయలుదేరి వెళ్ళిన తర్వాత ఇక మళ్ళీ తోటలోకి వెళ్ళాను అనమాట. ఇంకా ఈ పిల్లలకి సెలవు ఉంటే ఇంకా ఇలా నాతో పాటు పడి తిరుగుతూ ఉంటారనమాట. వాళ్ళ పంచాయతీలు తీర్చే పెద్ద మనిషిని అయిపోవాలి ఆ సెలవు రోజుల్లో. ఇక్కడ గులాబీలు, మల్లె ఇంకా ఉన్నాయన్నీ నాటిచ్చేస్తున్నాం. చాలా వరకు చాలా చోట్ల నాటిచ్చాను. ఇంకా ఉన్న కొద్ది కొద్దిగా స్క్రాప్ లాంటిది ఇక్కడ కూడా నాటిచ్చేసాను అనమాట. ఇందులో మెంతి, ఇంకా పాలకూర, ధనియాలు చల్లాము. నాకు తెలిసి మెంతులు ఒక్కటే వచ్చినట్టుంది. మెంతులు ఇది ధనియాలు కొంచెం వచ్చింది అనుకుంటా, అంతే, ఇంకేం రాలేదు. చూడాలి మిగతాది కూడా వస్తుందేమో. ఈ 2 పార్ట్స్ ఇక్కడ కూడా 2 పార్ట్స్ లాగా చల్లామన్నమాట. ఇది ఇక్కడ ఇలా ఎందుకు కట్టించానంటే తోటలో మడులు పెట్టించాను కదా, అలా ఇక్కడ ఒక మడి పెట్టించుకున్నాను ఖాళీగా ఉందని, ఆకుకూరలు ఎత్తైన మొక్కలు పెట్టకూడదని. దీన్ని కోళ్ళు, బాతులు ఏదైనా చిన్న చిన్న మొక్కలు ఉంటాయంటే ఖచ్చితంగా తింటాయి అన్నమాట. అందుకనేసి దీన్ని ప్రొటెక్టెడ్గా పెట్టి దీని మీద ఇలా రాళ్ళు పెట్టేస్తున్నాము. మనకు అవసరం అయినప్పుడు ఇలా తీసి వెళ్ళిపోవచ్చు ఈజీగా, దీని మీద రాయి ఉంటుంది. అందుకని ఇలా కట్టించుకున్నాను ఆ కోళ్ళు కోసం, మెయిన్ కోళ్ళు తినేస్తాయి అని దానికోసం. ఈ మల్లె మొక్కలు మీకు గుర్తున్నాయా? ఇంతకు ముందు తెచ్చిన మొక్కల్లో నాటింది చూసారా, చిన్న మొగ్గ కూడా రోజ్ ఫ్లవర్ లాగా. ఇంకా కొంచెం మొక్క పెద్దదైతే బలంగా వస్తుంది అనమాట. ఇంత ఫ్లవర్ వస్తుంది, రోజ్ ఫ్లవర్ అంత వస్తుంది. ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయి వీటికి అక్కడ అక్కడ.
నేను మాత్రం కాయ తింటా.
ఇది రేపటికి విచ్చుకునే మొగ్గ. ఎంత గట్టిగా, ఎంత స్ట్రాంగ్, ఎంత లావుగా ఉందో. వచ్చే సంవత్సరానికైనా చాలా మొగ్గలు వస్తాయని ఆశిస్తున్నాను ఆ మల్లె మొక్కలు. ఇవన్నీనేమో మా ఊరు నుంచి తెచ్చుకున్న మొక్కలు, ఈ బారు మొత్తం. ఇవి మాత్రం మా వారు తెప్పించిన మొక్కలు. ఇప్పుడు మనం కోసిన పూలు ఇవన్నీ పెద్దవి, అంటే ఇదేదో బొండు మల్లె, రోజ్ మల్లె ఏదో అంటారు అదనమాట ఇవన్నీ. అబ్బాయి యువతలకు రావాలి, మీరు వెయ్యొద్దు. ఇది మా పిల్లల కోసం కట్టించిన స్విమ్మింగ్ పూల్ అనమాట. కానీ ఇంకా వర్క్ ఇన్ ప్రోగ్రెస్, కొంచెం పని ఉంది. ఆ పని అయిపోతే దీన్ని పిల్లలకి ఆడుకోవడానికి చేస్తాను. ఇంతకు ముందు మన తామర పూల కొలను ఉంది కదా, అక్కడ ఆడుకునేవాళ్ళు. వాళ్ళ కోసం కొంచెం పెద్ద అవుతున్నారు కదా, మేమైనా సరే దిగినా సేద తీరడానికి కాసేపు అన్నట్టు ఇక్కడ కట్టించాను. కానీ కొన్ని వర్క్స్ ఉన్నాయి, అవి అవ్వలేదు. ఈ మధ్యలో వర్షాలు పడ్డాయి, ఇదంతా పని ఉందన్నమాట. కొంచెం దీనికి డ్రైనేజ్ లైన్ వెయ్యాలి, అది కొంచెం పెద్ద పని, దానికోసమని ఇది వర్క్ ఆగింది. 6 ఫీట్ పెట్టించాను హైట్, 4 ఫీట్ పెట్టించాను. ఇక్కడ 4, అక్కడ 6. ఇది మొన్న మనకి పడ్డ వర్షాలకి చాలా నీళ్ళు వచ్చినాయి, చిన్నగా వెళ్ళిపోతున్నాయి అన్నమాట అవి. పిల్లలు మునిగిపోకుండా ఉండడానికి మనకి బాత్రూంలో బట్టలు వేసుకుంటాం కదా, ఆ యాంగ్లర్స్ కూడా పెట్టించాలని ఆలోచనలో ఉన్నాను. ముందు అంటే వాల్స్కి స్కై బ్లూ కలర్ టైల్స్ అతికించాలి అని ఒక ఆలోచన. అది కూడా అతికిచ్చి పిల్లలకి నాకు తెలిసి వచ్చే సమ్మర్ కన్నా రెడీ చేయాలి, సమ్మర్లో పిల్లలు ఇంటి దగ్గర ఉంటే దానిలో ఆడుకోవాలి అని. ఇవి కొత్తగా రోజ్ ఫ్లవర్స్ అన్నమాట. ఈ రోజ్ ఫ్లవర్స్కి కూడా మీకు ఒక స్టోరీ చెప్పాలి నేను. నేను మా వారు వాకింగ్కి వెళ్తున్నాము, అక్కడ ఒక రోజ్ ఫ్లవర్ తోట చూశాను అనమాట. వావ్ చాలా బాగుంది అన్నాను అంతే. 400 రోజ్ ఫ్లవర్ మొక్కలు తెప్పించి ఇంట్లో పెట్టారు మా వారు. దాని తర్వాత విపరీతమైన ఎండలు వచ్చినాయి, నాటించడం కుదరలేదు. ఇక ఎక్కడ కుదిరితే అక్కడ నాటేసాము. ఇవన్నీ చూడండి ఇంత దగ్గర దగ్గరగా ఉన్నాయన్నీ రోజ్ ఫ్లవర్స్, రోజు మల్లె, ఈ రెండు తెప్పించారనమాట. ఈ రెండు ఇంకా ఇప్పుడు వర్కర్స్ నేను నాడదాం అనుకున్నాను, నా వల్ల కాలేదనిపించింది. అందుకని బయట నుంచి వర్కర్స్ని హైర్ చేసుకొని నేను నాటిచ్చాను. ఇదిగో ఇలా సెంట్ రోజు, అలాగే నాటు గులాబీ కూడా ఉంది. మెయిన్ అయితే ఇలా స్మెల్ అయితే విపరీతంగా వస్తుంది అనమాట సెంట్ రోజ్. నిజంగా ఈ గులాబీ మొక్కలన్నీ బ్రతికితే మన తోట ఎంత అందంగా ఉంటుందో కదా, ఊహించడానికి చాలా బాగుంది. నేను కూడా అవన్నీ బ్రతికించడానికి చాలా కష్టపడుతున్నానండి. వర్షం పడకపోతే నేనే నీళ్లు పెడుతున్నాను.
ఏంటో తెలుసా, మన గానుగలో వేసిన అదే నూనె తీసిన తర్వాత వచ్చే చెక్క. అయితే ఈ చెక్క అంతా ఇంట్లో స్టోర్ చేస్తామన్నమాట. మొన్న పడిన వర్షాలకి అవి తేమ వచ్చేసి బూజు వచ్చినాయి. అయితే నేను మా వర్కర్స్కి ఏం చెప్పానంటే తీసుకెళ్ళి తోటలో కొద్ది కొద్దిగా వెయ్యండి అని చెప్పాను. వాళ్ళు తీసుకొచ్చి చేసిన పని ఇది. అసలు ఎంత మంచి వాసన వస్తుందంటే మనకి ఇంకా అంటే లైక్ బాగా మురుగు కాలువల్లో కూడా ఎంత మంచి స్మెల్ రాదు, అంత మంచి స్మెల్ వస్తుంది. మా ఇంట్లోకి ఎంటర్ అయితే ఎవరైనా వస్తారంటే భయమే. ఎండలు వచ్చినాయి, ఇట్లా మొలాసిస్ లాగా బూజు వచ్చేసింది. వచ్చి చాలా అంటే భరించలేనంత స్మెల్ నిన్నటి వరకు. ఈరోజు కొంచెం బెటర్, ఎందుకంటే మంచిగా వర్షం పడకుండా ఎండ వచ్చింది కాబట్టి ఎండిపోయి కొద్దిగా స్మెల్ లేదు. అసలు తట్టుకోలేనంత స్మెల్ ఉందన్నమాట. అసలు తోటలో తిరగాలంటేనే కొంచెం చిరాగ్గా అనిపించే స్టేజ్కి వెళ్ళిపోయింది. ఈ గోంగూరకి మా అత్తయ్య చాలా పెద్ద ఫ్యాన్ అయిపోయారనమాట. మీరు పంపిస్తారా పంపించరా అని అడుగుతున్నారు. నాకేమో కొయ్యడం కుదరట్లేదు, వర్కర్స్కి కూడా ఏదో పని ఉంటుంది, అందుకనేసి ఇంకా ఇప్పుడు కుదుర్చుకొని మిగతావి కూడా ఉన్నాయి, దోసకాయలు ములక్కాయలు అవి కూడా కలిపి పంపిద్దామని చెప్పేసి ఇవాళ కోస్తున్నాను. ములక్కాయలు కూడా వచ్చినాయి మనకి బోళ్ళు. గుంటూరు గోంగూర అనమాట ఇది, అంత టేస్ట్ ఉంటుంది. ఆ పులుపు అది అసలు చాలా పుల్లగా ఉంది.
పేడ కాదు అది, చెక్క,
పల్లి చెక్క, నూనె చెక్క.
నూనె చెక్క. వాళ్ళు అడిగే ఇలాంటి ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఇస్తూ నేను వీడియో చేయడం అంటే చాలా కష్టం అండి బాబు. నన్ను కొన్ని వీడియోస్కి మీరు కామెంట్స్ టర్న్ ఆఫ్ చేస్తున్నారు అని అనుకుంటున్నారు కదా, నేను కామెంట్స్ టర్న్ ఆఫ్ చేయనండి. ఆ భాగ్యం అంతా వీడిదే. వీడు కనిపించాడంటే ఆ వీడియోకి కామెంట్స్ టర్న్ ఆఫ్ అవుతాయి. అందుకే పిల్లల్ని కొంచెం హైడ్ చేయడానికి ప్రయత్నం చేసినా ఇంకా నా పనిలో భాగంగా వాళ్ళు కూడా తిరుగుతూ ఉంటారు. నాకు తెలిసి ఈ వీడియోకి కూడా కామెంట్స్ టర్న్ ఆఫ్ అవుతాయేమో అని నేను అనుకుంటున్నాను. అవ్వకపోతే మంచిదే, అయితే మాత్రం కిడ్స్ కనిపిస్తే కామెంట్స్ టర్న్ ఆఫ్ అవుతాయి అన్నమాట. దట్టు మళ్ళీ వర్ష కనిపిస్తే అవ్వట్లేదు, వేదిక కనిపించిన వీడియో మాత్రమే నేను అబ్జర్వ్ చేశాను. వేదిక కనిపించిన వీడియోకి మాత్రమే కామెంట్స్ టర్న్ ఆఫ్ చేస్తున్నారు. ఈసారి గమనిద్దాం ఏదైనా వీడియోకి. వినాయక చవితి వీడియోకి కూడా కామెంట్స్ ఆటోమేటిక్గా టర్న్ ఆఫ్ అయిపోయినాయి అన్నమాట, యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం పిల్లల వీడియోస్కి. కానీ కొంతమందికి అంటే మా అమ్మగారు కూడా అంటున్నారు కొంతమందికి బాగానే ఉంటున్నాయి కదా ఎందుకు నీకు అలా అంటే, అది మనకు తెలియదండి. అది వాళ్ళు తీసేయాలి అనుకుంటే మనం ఏం చేయలేము. నేనైతే అసలు కామెంట్స్ టర్న్ ఆఫ్ చేయను దేనికి కూడా. ఇదిగో ఇక్కడ గుమ్మడి ఇది వచ్చింది చూడ, గుమ్మడి ఇది బూడిద గుమ్మడి అనమాట. పిందెలు వేసింది, అక్కడక్కడ పిందెలు ఉన్నాయి. ఇదైతే పడి మొలిచిందండి, నేను వేయలేదు, అదే పడి మొలిచింది. చక్కగా మేము జ్యూస్ కూడా తీసుకుంటాము, ఉపయోగపడుతుంది. ఈ మడిలో కనకాంబరాలు పెట్టాను, ఎందుకంటే మీరు ప్రీవియస్గా నా వీడియోస్ చాలా చూశారు, చాలా వాటిలో కూడా నేను కనకాంబరాల గురించి చెప్పాను, కనకాంబరాలు నాటుతా కూడా చూపించాను. ఇక్కడ మడిలో ఎందుకు చూపించానంటే,
రాను, నేను కూడా కోస్తున్నా.
ఇక్కడ మడిలో ఎందుకు పెట్టానంటే ఇది నల్ల మట్టి వేసాం కదా మనం. ఇక్కడ ఈ మట్టిలో ఏమవుతుందంటే మనము 2-3 డేస్ కానీ వర్షం పడక నీళ్ళు పెట్ట
నువ్వు కూడా రా.
మనము 2-3 రోజులు ఈ కనకాంబరాలకి ఈ నేలలో, ఎర్ర నేలలో, దట్టు ఈ నేల ఏంటంటే కొండ నేల, అసలు ఎంత గట్టిగా అయిపోయిద్ది అంటే మనము నీళ్ళ తడి లేకుండా చిన్న గడ్డను కూడా బయటకు తీయలేము, అంత గట్టిగా ఉంటుంది ఈ నేల. అందుకని నాకు కనకాంబరాలు అంటే ఇష్టం అయ్యి ఇలా అన్న అంటే ఇది ఒక ప్రయోగం లాగా అనమాట, తెప్పించుకొని అన్నీ ఒక జాన జాన దూరంతో ఇందులో నాటుకున్నాను అనమాట.
ఇవన్న బతికితే ఇది ఒక ఎక్స్పెరిమెంట్ లాగా. అలాగే గులాబీ కూడా ఇక్కడ నాటుకున్నాను సేమ్ అదే ప్రాసెస్లో. ఇవన్నీ నాటు గులాబీ. అంటే ఇంత దగ్గరగా నాటారు, అవి మళ్ళీ రేపు బలం వస్తే రావు అని అంటారు కదా. అంటే నేనేం చేద్దాం అనుకుంటున్నా అంటే ముందు వీటిల్లో బతకనిచ్చి మొదలు గట్టిగా అవనిచ్చి ఈ బాగా రైన్స్ పడతాయి ఇంకా అనుకున్నప్పుడు తీసి, అంటే ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం తీసి విడిగా నాటుదాము అని అనుకుంటున్నాను. అందుకని ఇంత దగ్గర దగ్గరగా అయినా సరే నాటేసాను అనమాట. అరే అన్నం పెట్టలేదు అనుకుంటారా ఎవరన్నా, గడ్డి తింటున్నావు నువ్వు, ఎంత నేచర్ కిడ్ అయినా అటు గడ్డి తినకూడదు. ఏ చీ తిక్కలోడా.
అమ్మా నేను గడ్డి ఒక్క చోట తిన్నా, గట్టి చోటలు తింటా.
ఇది ఒక రకము, ఇది ఒక రకం అనమాట. ఒక వేరియేషన్ కనిపిస్తుంది. ఇదేమో పొడుగు దోసకాయ, ఇదేమో గుండ్రపాటి దోసకాయ.
ఇంకా ఉన్నాయి మా పువ్వు.
కాదు,
వస్తాను.
ఇక్కడ మంచి దోసకాయ స్మెల్ వస్తుంది. అంటే ఈ దోసకాయ పండి ఏదో ఉడతో ఏదో తిని రాలిపోయింది కూడా.
మా మా
అది తొక్కబాకమ్మా, పాదు దొక్కుతున్నావు.
నేను కూడా తినొచ్చా?
ఇందులో కోసిస్తాలే. ఇది ఇందులో చిక్కుళ్ళు పెట్టాను అనమాట. ఈయన అల్లుకోవడానికి వీలుగా వేద్దాం అనుకుంటున్నాను ఈ బార్ అంతా. ఇవేమో పొట్ల పొట్ల. ఇదేమో తమ్మకాయ అంటారు కదా, తమ్మ.
టేస్ట్ బాగుంది కానీ కుళ్ళిపోయింది ఆ కాయ.
ఇది కీరా దోశ అల్లిద్దామని చెప్పేసాను, వస్తాయా రావా అన్నట్టుగా ఎక్కువ వేసాను. ఇక్కడ బీరపాదు పెట్టాను.
చీర
అలాగే ఇక్కడ చిక్కుడు, ఇందులో
చిక్కుడుకాయ అన్నమాట.
చిక్కుడుకాయ అన్నమాట. ఇందులోనే ఇంక రకరకాలు ఉన్నాయన్నమాట. విత్తనాలు పెట్టేటప్పుడే కలర్స్ కలర్స్ ఉన్నాయి. ఇదొక కలర్స్ అక్కడ కూడా పెట్టాను కానీ పాది రాలేదు.
అక్కడ కలర్స్, అక్కడ కలర్స్, అక్కడ కలర్స్, అక్కడ కలర్స్, అక్కడ కలర్స్.
ఇక్కడ కూడా నేతి బీర అలా పెట్టాను. ఇవేమో దోశ,
దోశ
దోశ. ఇది కూడా కీరా దోశ. అల్లిచ్చాలి అంటే ఇక్కడ ప్లాన్ ఏంటంటే నాకు ఈ బారు మొత్తం క్రీపర్స్ పెట్టాను.
టమాటా అన్నమాట.
ఈ మొత్తానికి నేను పైన నెట్ అదే లైక్ ఏమంటారు అల్లుకోవడానికి వీలుగా వేయించాలనుకుంటున్నా. అది ఎంతవరకు జరిగిద్ది అనేది తెలియదు. అలాగే ఇక్కడైతే మిగతా అన్ని నారు పోసుకున్నాను. టమాటో, వంగ అన్నీ వచ్చినాయి.
టమాటో
అది ఏ టొమాటో అని గుర్తుగా ఇక్కడ నేను ఏది నాటాను అనేది కూడా పెట్టుకున్నాను అనమాట. ఇది ఈ టొమాటో నాటాను. ఇది లైక్ చెర్రీ టొమాటో, చిన్న టొమాటో.
పేరు పేరు
ఇవన్నీ అవి. ఇవి చూసారా, నీళ్లు కొడుతుంటేనే ఇట్లా ఉన్నాయి. ఈ గడ్డి ఎందుకు వేసుకున్నానంటే కోళ్ళు పొరపాటున ఫెన్సింగ్ దాటి లోపలికి వచ్చిన ఈ విత్తనాల స్టేజ్లో ఉన్నప్పుడు పొడుచుకొని తినకుండా ఉంటాయని మల్చింగ్ లాగా ఉంటుందని ఇది వేసాను అనమాట. ఇదంతా అవే వంగ, టొమాటో నారు దీన్ని మొత్తం వేసాను. వేదికను ఇది క్యారెట్. మీరు చూసారా ఎప్పుడైతే? నేను ఎప్పుడైతే చూడలేదు. ఇది క్యారెట్. కానీ క్యారెట్ ఎలా వేస్తారు అని కూడా నాకు తెలియదు. నేనైతే నారులాగే పోసాను.
అన్నమాట.
కొంచెం పెద్దవి అయితే విడిగా ఏమైనా నాటుదామని, కానీ అవకాశం ఉండేటట్టుగా లేదు. ఇది కూడా ముల్లంగి. అలాగే ఇక్కడ కొన్ని టొమాటో, ఇందులో కూడా అన్ని టొమాటో సంబంధించిన రకరకాల టొమాటో ఉన్నాయి. ఇది ఉల్లినారు నాటాను. వీడియో తీయడం కుదరలేదు నాకు. ఇవన్నీ వేసేటప్పుడు అయితే వీడియో తీయలేదండి, ఎందుకంటే ఆ వర్షాలు పడేటప్పుడు వేసేసుకున్నాను అనమాట. అయితే మా అబ్బాయి అంట ఉల్లిపాయలు వచ్చినాయా అని చెప్పి కొన్ని పీకి చూశాడంట. నేను ఇది మొత్తం ఇక్కడంతా ఉల్లి తోట వేశారు వాళ్ళు, నాకు నారు పంపించారు. పంపిస్తే నేను నాటాను అక్కడ. చూద్దాం పెద్దవి వస్తాయో రావో. నేనైతే వాళ్ళని అడిగి వాళ్ళు జాన జాన దూరం పెట్టి నాటమన్నారు.
ఇవి మడుల కబుర్లు అయితే ఇవన్నీ అన్ని మడులు పెట్టించా అనమాట. దాదాపు 15 మడులు పెట్టించాను. ప్రస్తుతానికైతే అన్నిట్లో పెట్టాను అనుకుంటున్నా మొక్కలు. చూద్దాం ఈ నారు వచ్చాక మరి నారు ఎక్కడ నాటాలో. ఈ కలుపు కంట్రోల్ అనేది అసలు అవ్వట్లేదు. మొన్న ఈ మధ్య రీసెంట్గా వర్షాలు పడినప్పుడు ఆ చుట్టింటి దాకా మొత్తం శుభ్రం చేసాం, మళ్ళీ ఇలా వచ్చేసింది. వీడి కంట్రోల్ చేయలేకపోతున్నాను. మా ములగ చెట్లు మీరు ప్రీవియస్ వీడియోలో చూసుంటే నేను తమిళనాడు నుంచి మా వారు ఎయిర్ లేయరింగ్ చేసిన ములగ తెప్పించారు కదా, వాటిల్లో ఒక 10 మొక్కలు వచ్చినాయి. 10లో కూడా ఒక 3-4 మొక్కలు బాగా కాపు వచ్చినాయి అనమాట. 100 తెప్పించారు ఆ రోజు మా వారు, కానీ 100 లేవు, చచ్చిపోయినాయి, కొన్ని పట్టించుకోలేదు. చాలా వరకు వాటర్ అనేది లేక కూడా చనిపోయినాయి ఎండలకి. అంటే ఇంత సైట్ మీద వాటర్ అనేది మొత్తానికి సాటిస్ఫైడ్గా ఇవ్వలేకపోతున్నాము. బ్రతికిని మాత్రం చాలా సాటిస్ఫాక్షన్గా కాస్తున్నాయి అన్నమాట. చాలా పైన కూడా ఉన్నాయి. ఏ స్వార్థం లేకుండా మనకి హెల్ప్ చేసేది ఏంటంటే ప్రకృతి అన్నమాట. వాళ్ళు మనకేమిస్తున్నారు అనేది కూడా అవసరం లేదు. ఈ కొమ్మ గుచ్చాము, వాటికి నీళ్లు ఇక్కడ ఈ తోటలో అయితే ఎందుకు బాగా వచ్చిందంటే డ్రిప్ లైన్ ఉంది ఇక్కడ. ఆ డ్రిప్ లైన్ పడి ఇది ఇంత మొక్క అయింది. మమ్మల్ని అయితే అమ్ముతారా ములక్కాయలు అని కూడా అడుగుతున్నారనమాట. లేదు అని ఎవరికైనా కావాల్సిన వాళ్ళకి ఇస్తున్నాను నేను. రుచి కూడా చాలా బాగుందండి, టేస్ట్ చాలా బాగుంది. అత్తయ్య వాళ్ళకి పంపించాలని కోస్తున్నాను. మా అమ్మ వాళ్ళకి కూడా మొక్కలు పంపించాము, వాళ్ళకి వచ్చింది మొక్క వచ్చింది, వాళ్ళకి కాస్తున్నాయి అనుకుంటా. అంటే ఐడియా లేదు కాస్తున్నాయా లేదా అన్నదైతే. అసలు అయితే మొక్క బతికిందని చెప్పారు మా నాన్న. ఇంకా అక్కడ ఉన్నాయి బోల్డ్ ఆర్గానిక్ ములక్కాయలు అన్నమాట. మార్కెట్లో ములక్కాయ రేటు 10 రూపాయలండి, ఏది మందులేసి పండించింది. ఆ చెట్టు దగ్గరికి.
ములగ కొమ్మ విరిగిపోయినట్టుంది. ఎందుకు విరిగింది? అదేదో సినిమాలో ములక్కాయ చారు, ములక్కాయ పప్పు, ములక్కాయ మజ్జిగ, ములక్కాయ అలా ఉండాలన్నమాట. నేను కూడా అన్ని ములక్కాయలతో. చాలు, నేను కూడా కోసా అంత. కాయలు ఎక్కువయ్యి కొమ్మ ఇరిగిపోయినట్టుందండి. బాగా బరువుగా ఉన్నాయన్నమాట కాయలు. తర్వాత లాగితే కనిపించాయి. అలిసిపోయానండి. కోసేది ఎలా అన్న ఉన్నాయి కానీ తోటలో తిరిగేది ఎక్కువైందనమాట. మా వర్కరు కొన్ని కొరియర్స్ ఆగిపోయినాయి ఆయిల్ లేక. ఒక 3 పక్కన బాక్సులు కనిపిస్తున్నాయి కదా, 3 ఆగిపోయినాయి. వాటిని ఇవ్వడానికి కూడా చిలకలూరుపేట వెళ్ళాలి. అందుకని ఇంకా హడావిడిగా అత్తయ్య చిలకలూరుపేటలో ఉంటారు అత్తయ్య వాళ్ళు కాబట్టి అత్తయ్య వాళ్ళు ఇది కూడా వాడుకుంటారు, ఏది మునగాకు. అందుకని మునగాకు, మునక్కాయలు, గోంగూర ఇట్లా ఏవి ఉంటే అవి ఇంక ఇచ్చి పంపించేద్దామని ఇంకా కోసేసామన్నమాట. మునగాకు కూడా అందుకే కోసాను. దోసకాయలు కూడా నాకు కొన్ని అట్టు పెట్టుకొని మంచి మంచివి తీసి అత్తయ్య వాళ్ళకి పంపించేసాను. ఇంకా అక్కడ ఎవరికన్నా కావాలనుకుంటే ఇస్తారులే అని మునక్కాయలు ఇచ్చే పంపించేసాను. మా వారు కొన్ని నేను తీసుకెళ్తాను, ఎవరికన్నా మా ఫ్రెండ్స్కి ఇస్తానన్నారు. సరే అని చెప్పి కొన్ని పక్కన పెట్టాను. మనం ఎన్ని వండుకుంటాను చెప్పండి, కొద్దిగా వండుతాను. లేతగా ఉన్నప్పుడు బాగుంటాయి కదా, అందుకని చెప్పి ఎవరికన్నా ఇచ్చేస్తాను. మా వర్కర్స్, మాకు దగ్గరలో ఉన్న వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి ఇచ్చి పంపిస్తామన్నమాట. నేను కోసిన గోంగూర కొంచెం తక్కువైంది అనిపించి ఇక్కడ ఉన్న అమ్మాయితో కోపిచ్చాను నేను. అన్నీ ప్యాక్ చేసేసాను, అయిపోయింది. అందులో పెట్టి పంపించేస్తున్నాను. అలాగే మునగాకు కూడా ఇంకా వేరే కవర్లో పెట్టేసి పంపిస్తున్నాను. అత్తయ్య వాళ్ళు కూర వేపుడులాగా చేస్తారు, నేను కూడా చపాతీల్లో వాటిల్లో వేసి చేస్తాను. కానీ తక్కువ బుద్ధి బుట్టాలు మనం చేయాలి అంటే అత్తయ్య మాత్రం ఉన్న రిసోర్సెస్ చక్కగా వాడుకుంటారు. అది ఉందనుకోండి దాంతోనే వంట చేస్తారనమాట. సరే అండి, ఈరోజు వీడియో ఇది. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.